నమస్తే, welcome to our channel. Chandrababu Naidu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సరిగ్గా ఈ రోజుకి నెల రోజులవుతోంది. అయితే వైసీపీ ఇంతలోనే ఫేక్ ప్రచారాలకు తెరలేపింది. గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు చూసాం, అప్పుడు కూడా ఇదే పనిగా పెట్టుకొని ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీని క్రియేట్ చేసి మరి అప్పుడు కూడా అప్పటి ప్రతిపక్షంగా ఉన్న టీడీపీపై బురద జల్లే ప్రయత్నం చేసింది. దాన్నే కంటిన్యూ చేస్తూ ఇప్పుడు అధికారం కోల్పోయినా కూడా ఎలాంటి మార్పు రాకుండా మళ్ళీ అదే ప్రచారానికి అయితే మరి ఇప్పుడు పూనుకుంది. మరోపక్క చూస్తూనే ఉన్నాం, చంద్రబాబు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆయన అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ ఉండటం, మరి దీన్ని కట్టడి చేయలేక ఇలా ఫేక్ ప్రచారాలకు తెరలేపింది అంటూ వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇంతకీ వైసీపీ ఎలాంటి ఫేక్ ప్రచారాలకు తెరతీసింది, అలాగే దీన్ని టీడీపీ కూటమి ఎలా తిప్పికొడుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ Durgakumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుకి నెల రోజులే అవుతుంది. అయితే దీనిపై ఇప్పటికే వైసీపీ ఫేక్ ప్రచారాలను మొదలెట్టేసింది. ఒక్క శ్వేతపత్రం విడుదల చేసిన దగ్గర నుంచి ఉచిత ఇసుక కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, అలాగే నిన్న చూసాము విశాఖలో స్టీల్ ఉక్కు ఫ్యాక్టరీ గురించి కావచ్చు, వీటన్నింటి గురించి కూడా ఫేక్ ప్రచారం చేస్తూ చివరికి బొక్కబోర్లా పడుతున్న పరిస్థితులే మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇదే నెల రోజుల్లో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ నెల రోజుల్లో ఏం చేశారు, మరి ఇప్పుడు చేసిన ఫేక్ ప్రచారాలను ప్రజలు ఎంతవరకు నమ్మే అవకాశం ఉంటుందంటారు, ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ శ్వేతపత్రం అని చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తున్నారు కమ్మా, రకరకాల డిపార్ట్మెంట్లు శాఖల గురించి, తర్వాత మొన్న విద్యుత్ వ్యవస్థ గురించి చేశారు. ఇది వైఎస్ఆర్సీపీకి శ్వేతపత్రాల్లాగా లేవు, వస్త్రాపహరణంలాగా ఉంది, గుడ్డలోడదీసిన పరిస్థితిగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ప్రభుత్వ పనితీరుని ఆయన నగ్నంగా ప్రజల ముందు చూపిస్తున్నాడు. ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు వీళ్ళు, ఎటువంటి పరిస్థితికి వాళ్ళ ప్రభుత్వ వ్యవస్థలను తీసుకొచ్చారు అనేది. ఒక్క విద్యుత్ వ్యవస్థలోనే 1,29,000 కోట్ల రూపాయల ఇది జరిగింది. అంటే వాళ్ళ అసమర్థత వల్ల కానీ, అవినీతి వల్ల కానీ, వాళ్ళ వ్యవహార దక్షత అంటే పాలనా అనుభవం లేకపోవటం వలన, వాళ్ళు తీసుకున్న నిర్ణయాల మూలాన కానీ, తప్పుడు నిర్ణయాల వల్ల కానీ ప్రజల మీద అదనపు భారం పడింది. ప్రజల మీద అదనపు భారం అంటే రేపు ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇది? అందుకే ఆయన విద్యుత్ మీద బాధుడే బాధుడే అని చెప్పిన మనిషి ఆయన 9 సార్లు పెంచాడు. 400 రూపాయల బిల్లులు వచ్చే బిల్లుల్ని 1150 రూపాయలకి చేర్చాడు జగన్మోహన్ రెడ్డి గారు తను దిగే టైంకి. ఈ రకంగా ప్రభుత్వ వ్యవస్థలో జరిగిన లోపాలని ఆయన బయటికి ప్రజల ముందు చెప్పాలి కదా. తను వాళ్ళ కూర్చుని తన అధికారంలోకి వచ్చే నాటికి ఏ ఏ వ్యవస్థ ఏ ఏ స్థాయిలో ఉందని చెప్పటంతో వాళ్ళు కంగు తిన్నారు. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇంత స్పష్టంగా ఈ శ్వేతపత్రాలు ఇంత త్వరితంగా బయటకు వదులుతాడని వాళ్ళు ఊహించలా. ఎందుకంటే మనం గందరగోళం పరిచేసాము వ్యవస్థలన్నింటినీ, ఇక వీటన్నిటి సమాచారం తెలుసుకుని వాటన్నిటిని కంపైల్ చేసి బయట పెట్టే అంత ఇది చంద్రబాబు గారికి ఉండదనుకున్నారు. ఆయన నీళ్ళకి నీళ్లు పాలకు పాలు అంశ గనక విభజిస్తే చూసారా, ఇవాళ వీళ్ళు చేసిన అనుభవం లేని పాలన మూలన అనుభవ రాహిత్యం, రెండోదేమో డబ్బు మీద దాహం, అవినీతి కోసం వెంపర్లాడి వ్యవస్థల్ని ఎంత భ్రష్టు పట్టించారు, ప్రజలకి మీద ఎంత నష్టాలు రుద్దారు అనేది ఇవాళ చెబుతుంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
అనుభవరాహిత్యం.
రెండోది ఏమనుకున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను ఆయన అమలు చేయలేడని వీళ్ళు ఒక భ్రమలో ఉన్నారు. అసలు వాళ్ళు ఊహించలా. రెండో, ఆయన చాలా సక్సెస్ఫుల్గా చేసుకుంటూ వచ్చాడు. కాలం చాలా, ఇప్పుడు ఇవాళకి నెల రోజులు అయిందని మీరు చెబుతున్నారు. ఈ నెల రోజుల లోపల కూడా అనేక అంశాలని ఆయన చాలా సమర్థంగా ప్లాన్ చేసుకుని అమలు చేశాడు. మొన్న పెన్షన్ల పెంపు ఏంటి, వాళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళకి ఒక 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు పట్టింది. మధ్యలో కొన్నాళ్ళు డుమ్మా కొట్టేశారు ఇవ్వకుండా. చివరికి 24లో మళ్ళీ మూతి తడిపారు. ఆ 250 రూపాయలు ఇచ్చి 3000 చేసి మమ అనిపించారు. ఈయన ఒక్క గోలో ఒకే దెబ్బకి 1000 రూపాయలు పెంచుతా అన్నాడు. కానీ ఆయన అమలు చేయలేడని వీళ్ళు భ్రమపడ్డారు. ఆ 1000 రూపాయలు కాకుండా ఏప్రిల్ నుంచి నిన్న పంపిణీ చేసే వరకు ఉన్న ఏప్రిల్, మే, జూన్ కూడా బకాయిలు 7000 రూపాయలు ఇచ్చేటప్పటికి వాళ్ళకి మాట రాళ్ళ కంగు తిన్నారు. ఇప్పుడు ఎలాగైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఏ పథకాన్ని ఆయన వదలటం లేదు, ఖచ్చితంగా అమలు చేసుకుంటే వెళ్ళిపోతున్నాడు. ఉచిత ఇసుక విషయంలో కూడా వాళ్ళు ఏమనుకున్నారంటే ఉచిత ఇసుక వాళ్ళు ఇసుక డబ్బులు పెట్టి ఎంత డబ్బులు పిండుకోవచ్చో అంత పిండుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఉచితంగా ఎందుకు ఇస్తాడు ఊరికే పైకి అన్నాడు, కానీ జేపీ లేకపోతే వేరే ఇంకొక కార్పొరేట్ కంపెనీని తెచ్చి డబ్బులు పిండుకుంటాడు ప్రజల నుంచి అనుకున్నారు. వాళ్ళు డబ్బులు మాకు అక్కర్లేదు, మీరు కిరాయి కట్టండి, మీకు ఇసుక నింపిన మనుషులకి ఎంత అయిందో లేకపోతే మిషన్కి ఎంత అయిందో అది కట్టండి. సేనరేజ్ అని పూర్వం నుంచి ఇసుక మీద గనుల మీద ప్రతి ఉత్పత్తికి ఇంత అని ఉంటుంది నిర్ణీతమైన సేనరేజ్ ఛార్జెస్ గనుల శాఖ విధిస్తుంది, అది కట్టమన్నాడు. అది పెద్ద ఎక్కువేమి ఉండదు, మహా ఉంటే ఒక్కొక్క క్యూబిక్ మీటర్కి 30 రూపాయలు 20 రూపాయలు ఉంటుంది. అంటే ట్రాక్టర్ ట్రక్ మీద పెరిగేది ఏంటంటే ఒక 100 రూపాయలు సేనరేజ్ పడవచ్చు మ్యాక్సిమం. ఇప్పుడు ఇవన్నీ అమలు జరుగుతుంటే తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా కేంద్ర మంత్రి దిగొచ్చి విశాఖ వచ్చి ఇది ప్రైవేటైజేషన్ అవ్వదు అని చెప్పాడు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎల్వి సుబ్రహ్మణ్యం అని ఫార్మర్ చీఫ్ సెక్రటరీతో, మాజీ చీఫ్ సెక్రటరీ, ఏమైనా సుబ్రహ్మణ్యం అన్న ఈ 33,000 ఎకరాలు మనం ఈ ఫ్యాక్టరీ కూలగొట్టేసి, అంటే మన ఇది కట్టాడు ప్రజా దర్బార్ కూల్చినట్టు అది కూడా కూల్చేయచ్చు అనుకుంటున్నాడు. దాదాపు ఒక 2 లక్షల కుటుంబాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ఫ్యాక్టరీ మీద ఆధారపడి జీవిస్తున్నాయి అనేది ఆయనకి రాలా. అది కూడా కూల్చాము, ఇది కూడా కూల్చేసేసి రాజధాని కట్టి, రాజధాని కట్టడం ఆయనకి ప్రేమ కాదు, ఈ ల్యాండ్ బ్యాంక్ని ఏ అదానీకో కట్టబెట్టి ఇప్పుడు నిమ్మగడ్డ ప్రసాద్కి గనక అప్పుడు వాన్ పిక్ భూములు ఇచ్చి కిక్ బ్యాక్స్ తీసుకున్నారు కదా, ఆ స్థాయిలో ఇక్కడ కూడా కిక్ బ్యాక్స్ తీసుకుంటే ఎక్కడో వైజాగ్ ఒక మూలన ఉంది, ఎవరి దృష్టి పడదు, మనం డబ్బులు చేసుకోవచ్చు అనుకున్నాడు. అనుకుని ఈ ప్రైవేటైజేషన్కి బాకా పోతటం మొదలుపెట్టాడు. ఏదన్నా పెద్దాళ్ళకి ఇచ్చేసేయండి, మాకు కష్టం అవుతుంది అది ఇది అని. నిన్న కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖ ఫ్యాక్టరీ వెనకాల ఎంతమంది ప్రజలు ప్రాణదానం బలిచ్చారో అని తెలియదు. చాలా ఒక 1 ఇయర్ అకాడమిక్ ఇయరే పోయే పరిస్థితి వచ్చింది. అంత సుదీర్ఘకాలం జరిగింది ఆ ఉద్యమం. అందువల్ల వీళ్ళు కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి కూడా చెప్పింది, ఎట్టి పరిస్థితుల్లోనూ విశాఖను మాత్రం మీరు ప్రైవేటైజ్ చేయడానికి లేదు, మా రాష్ట్రంలో ఉన్న పెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అదేను, భారీ వ్యవస్థ సంస్థని. దాంతో ఆయన స్టీల్ మినిస్టర్ వచ్చి అక్కడే అష్యూరెన్స్ ఇచ్చాడు.
అవును.
ఇచ్చేటప్పటికి కంగు తిన్నారు. అంత స్పష్టమైన ఇది ఇవ్వగలిగారు వీళ్ళు, కేంద్ర మంత్రిని తెప్పించి పైన ప్రైవేటైజ్ చేయాలనే ప్రయత్నం మీద ఉన్నారు. ఇవన్నీ కూడా వాళ్ళకి అసలు మింగుడు పడని విషయాలుగా అయిపోయినాయి. తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని భూములు కబ్జా చేద్దామని ప్లాన్ చేస్తే అది కూడా ఆయన ఫస్ట్ రోజే సంతకం పెట్టేశాడు. అంటే వీళ్ళు చేసిన కుట్రలన్నీ కూడా, వీళ్ళు కుట్ర పనటానికి చాలా టైం పట్టింది, ఛేదించడానికి ఆయన ఒక్క చేతి సంతకంతో కొట్టేశాడు. అట్టా ఈ అన్నిటినీ ఛేదించుకుంటూ వెళ్ళేటప్పటికి ఆయనకు అసలు అర్థం కావట్లా. అన్న క్యాంటీన్లు వచ్చి రాగానే అన్న క్యాంటీన్లు తీశాడు. మేము అన్న క్యాంటీన్లు పెట్టారు, నడుపుతున్నారు, హ్యాపీగా ఉంది. ఇట్లా వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు తల్లికి వందనం అని వాళ్ళు ఒక కార్యక్రమం పెట్టారు. అంతకుముందు వీళ్ళు అమ్మ ఒడి అన్న కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమం కూడా సజావుగా చేస్తారని వీళ్ళు ముందే గొడవలు వేస్తున్నారు. వాళ్ళు ఈయన ఎగ్గొట్టేస్తాడు ఇవ్వడని. తల్లికి అకౌంట్లో వేస్తారు ముగ్గురు పిల్లలు, అసలు నలుగురు పిల్లలు వాళ్ళు ఎవరు లేరమ్మా, మ్యాక్సిమం ఉంటే ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఎక్కువ కుటుంబాల్లో ఇద్దరు పిల్లలే ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లలకి ఇవ్వాలి, ముగ్గురు పిల్లలకి ఇవ్వాలని మానసికంగా ఆయన సిద్ధపడిపోయాడు. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది, ఏదన్నా ఒక పథకం కనుక అనౌన్స్ చేశాడంటే దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా చేసేస్తారు అఫీషియల్స్. ఎగ్జాక్ట్ ఎకనామిక్స్, ఆ గణాంకాలు ఎంత అవుతాయి మనకి, ట్రెజరీ నుంచి ఎంత అమౌంట్స్ అవుతాయి, వెంటనే ఆయన అది ప్లానింగ్ చేసుకుంటాడు, ఆర్థికంగా డబ్బు ఎంత అవుతుంది అనేది. ఇది కూడా సక్సెస్ అవుతుందని దానికి వ్యతిరేకంగా ఇవాళ సాక్షి టీవీలో, మీడియాలో, సోషల్ మీడియాలో అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు అమ్మకి వందనం ప్రోగ్రాంకి వీళ్ళు పంగనామాలు పెడతారని వీళ్ళే ప్రచారం, వాళ్ళకి వాళ్ళే. ఇవన్నీ కూడా ప్రజలు నమ్మరమ్మ, అన్నీ వాళ్ళకి అన్నీ చేతికి వచ్చేసినాయి. మొన్న పెన్షన్లు కూడా వీళ్ళు 1000 రూపాయలకి 5 సంవత్సరాలు తీసుకుంటే
సో మీరన్నట్టు వైసీపీ వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తూనే ఉన్నారు. చంద్రబాబు గారు అవేమీ పట్టించకుండా.
తన కార్యక్రమం తను వెళ్ళిపోతున్నాడు, ప్రగతి ముందుకెళ్ళిపోతున్నాడు. ప్రజలకు కూడా ఒక నమ్మకం ఏర్పడిపోయింది ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందు పోలీసు వేధింపులు కూడా మనకు ఆగిపోయినాయి, మన బిడ్డలకి మనకి కానీ ప్రాణభయం అయితే లేదనేది వచ్చింది. తర్వాత మనం ఏదన్నా చెప్పదలుచుకుంటే చెబితే వినేవాళ్ళు ఉన్నారు, తీసుకెళ్ళి జైళ్ళల్లో వేయరు, రఘురామరాజును కొట్టినట్టు చిత్రహింసలు పెట్టే వ్యవస్థ లేదనేది ధైర్యం వచ్చింది. కాబట్టి ఇటువంటి నమ్మరమ్మ వాళ్ళు.
Right sir, thank you.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.